ఇక్కడ అతిపెద్ద ప్రమాదం జరిగిన ప్రదేశంలో స్పీడ్ బ్రేకర్స్ కావాలని గత ఆదివారం నేను పోస్ట్ చేసిన ప్రదేశంలో స్పీడ్ బ్రేకర్స్ ఏర్పాటు చేశారు. స్పీడ్గా వెళ్ళటం అనేది మనిషి అవసరాన్ని బట్టి ఉంటుంది. కానీ ఇటువంటి ప్రమాద ప్రదేశాల్లో స్పీడ్గా వెళ్ళే వాళ్ళని కంట్రోల్ చేయడానికే ఇలా స్పీడ్ బ్రేకర్స్ అమర్చాలి. దీనివలన ఇప్పుడు నాలుగు వైపుల నుండి వచ్చే ప్రయాణికులు కూడా ఇక్కడ స్పీడ్ని కంట్రోల్ చేస్తున్నారు. ఇప్పుడు ఈ వీడియోలో చూసే విధంగా జాగ్రత్తగా వెళ్తూ ఉంటే ప్రమాదాల నుండి మనం కాపాడుకున్నట్టే. ఇప్పుడు మీరు చూస్తుంది స్పీడ్ బ్రేకర్స్ లేనప్పుడు వీడియో. ఇలా వేగంగా వెళ్ళటం వల్లే ఇక్కడ అందరికీ ప్రమాదాలు జరుగుతూ ఉన్నవి. ఎవరు ఊహించని విధంగా ఈ ప్రదేశంలో అతిపెద్ద ప్రమాదం సంభవించి ఒక వ్యక్తి కోమాలోకి పోవటం చాలా బాధాకరం. ఎంతో రద్దీగా ఉండే ఈ ప్రదేశంలో మరొక ప్రమాదం సంభవించకుండా కేవలం వన్ వీక్లోనే ఇక్కడ స్పీడ్ బ్రేకర్స్ అమర్చిన ఈ కాలనీ కమిటీ సభ్యులను అభినందిస్తూ వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మీకు పరిచయం చేస్తున్నాను.
నమస్కారం. శక్తినగర్, రేడియో కాలనీ, మల్లికార్జున నగరు మూడు కాలనీలు చౌరస్తా. ఇది చాలా యాక్సిడెంట్ అయ్యే ప్రదేశం కాబట్టి వారం రోజుల క్రితమే ఒక పెద్ద యాక్సిడెంట్ కావడం జరిగింది. ఈ యాక్సిడెంట్ అయిన సందర్భంలో మా దృష్టికి తీసుకురావడంతో ఎమ్మడే స్పందించి మా మూడు కాలనీల ప్రెసిడెంట్లతో మాట్లాడి మా కార్పొరేటర్ సహకారంతో స్పీడ్ బ్రేకర్లు ఏపీయడం జరిగింది. ఇంకా మూడు నాలుగు ప్రదేశాల్లో ఏపీయాలి. అలే అదే కాకుండా అత్యధిక ప్రమాదాలైన ప్లే ప్లేస్ని గుర్తించి జిహెచ్ఎంసీ వారు ఆ స్పీడ్ బ్రేకరు ఏ ఏపీయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మరో కుటుంబం రక్త మడుగుల్లో పడి కొట్టుమిట్టాడక ముందే స్పందించినందుకు ప్రత్యేకంగా కార్తీక్ సార్కి ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా మా దృష్టికి Uddandu గారు సోషల్ మీడియా చాలా యాక్టివ్, అన్ని ప్రోగ్రామ్స్ బాగా చేస్తారు. దీని మీద కూడా స్పందించి మా దృష్టికి తీసుకొచ్చి ఈ ముందు ముందు ఇంకా మంచి కార్యక్రమాలు చేయాల్సింది కూడా కోరుకుంటున్నాం. ఆయనకు ప్రత్యేకంగా ఈ మా మూడు కాలనీలకు వెళ్ళి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
అలాగే కృష్ణయ్య గారు ఈ కాలనీ ట్రెజరరు, వారిని కూడా మీకు ఒకసారి పరిచయం చేస్తున్నాను.
సో నమస్కారం సార్. సో రీసెంట్గా ఇక్కడ జరిగినటువంటి యాక్సిడెంట్ దృష్టిలో ఉంచుకొని సోషల్ మీడియా వారి దృష్టికి పోయిన తక్షణమే మా రాగుల వెంకటేశ్వర రెడ్డి గారు స్పందించి ఎంబడే ఇక్కడ స్పీడ్ బ్రేకర్స్ అరేంజ్ చేసినందుకు వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఈ ఈ జంక్షన్ అనేటటువంటిది నాలుగు కాలనీల junction, Krishnanagar, Mallikarjuna Nagar, Shaktinagar, radio colony. కాబట్టి ఇక్కడ చాలా అవసరం ఉండే చాలా పెద్ద యాక్సిడెంట్లో చాలామందికి కష్టం జరిగింది. ముందు ముందు ఇటువంటి ఇటువంటి ప్రమాదాలు జరగకుండా ప్రతి కాలనీ వాళ్ళు ఈ విధంగా స్పీడ్ బ్రేకర్స్ అరేంజ్ చేసి వారి యొక్క ప్రాణాలు కాపాడుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను. ఈ విషయము సోషల్ మీడియా ద్వారా అందరి దృష్టికి తీసుకుపోయినటువంటి Uddandu గారికి మరియు కార్తీక్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు.
Thank you sir, thank you very much. Thank you.
Nagar మరియు radio colony, Krishnanagar, Mallikarjuna Nagar, Jahangir Nagar colony సభ్యులందరికీ తెలియచేయనిది ఏమనగా, మన రేడియో కాలనీ చౌరస్తా దగ్గర కొద్దిగా ఓవర్ స్పీడ్ తోటి వెహికల్స్ రావటం వలన ఇంతకుముందుకు రెండు మూడు యాక్సిడెంట్స్ అయినాయి. రీసెంట్లీ కూడా ఒక యాక్సిడెంట్ జరిగినది.
ఆయన కాకుండా వేరే వాళ్ళ కాడ కూడా పోదాం. మళ్ళీ
కాలనీ అందరి సహకారంతో, మన యొక్క కార్పొరేటర్ సహకారంతో మరియు ఎమ్మెల్యే గారి సహకారంతో ఈ స్పీడ్ బ్రేక్లు వేయటం జరిగింది.
రా, రా.
మరియు వేరే ఇంకా జంక్షన్లో కూడా ఎక్కడైనా ఇబ్బందికరంగా ఉంటే వేరే కాలనీ సభ్యులు కూడా స్పీడ్ బ్రేక్లు వేపిస్తారని మనవి.
ఇక ఇక వేసి పెడతాను సార్.
మరియు కొద్దిగా అందరూ వెహికల్స్ మీద డ్రైవ్ చేసే వాళ్ళు కూడా చౌరస్తల మీద చూసి వెళ్ళగలరని మనవి.
ఈ ప్రమాదానికి స్పందించి ఈ సమస్యకు స్పీడ్ బ్రేకర్స్ ద్వారా పరిష్కారాన్ని చూపించిన ఈ కాలనీ కమిటీ సభ్యులందరికీ కూడా మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇంతకు ముందులా కాకుండా ఈ స్పీడ్ బ్రేకర్స్ అమర్చినాక ఇప్పుడు ప్రయాణికులందరూ కూడా చాలా జాగ్రత్తగా స్లోగా వెళ్ళటం మనం ఈ వీడియోలో గమనించవచ్చు. ఇంకా ఇక్కడ ఇంకొక ప్రమాదం సంభవించదు అనే ఒక నమ్మకం మాకు కలుగుతుంది. చాలా సంతోషంగా ఉంది. అలాగే ఇటువంటి ప్రమాదాలు పొంచి ఉన్న ఇంకా వేరే ఇతర కాలనీ సభ్యులు కూడా ప్రమాదాలను గుర్తించి వెంటనే స్పీడ్ బ్రేకర్స్ అమర్చి అక్కడ ఎటువంటి యాక్సిడెంట్లు జరగకుండా తగిన జాగ్రత్తలు తీసుకుంటారని ఆశిస్తున్నాము. ఆ రోజు ఈ ప్రమాదాన్ని చాలా దగ్గరగా ఉండి చూసిన వ్యక్తిగా నా మనసు చలించిపోయింది. మరొకరి ఇంట్లో ఇటువంటి బాధాకరమైన సంఘటన జరగకూడదనే ఉద్దేశంతో ఈ వీడియోని సోషల్ మీడియాలో పోస్ట్ చేసి ఈ కాలనీ కమిటీ సభ్యులకు కూడా తెలియజేయడం జరిగింది. ఇంతగా స్పందించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఒక పంచాయతీకి సేవలు అందించడానికి కానీ, ఒక నియోజకవర్గానికి సేవలు అందించడానికి కానీ, ఒక వార్డుకి సేవలు అందించడానికి కానీ మనకి ఆ అర్హత ప్రజలు ఇవ్వాలంటే మనం ఎంతో అదృష్టవంతులై ఉండాలి. అటువంటి గొప్ప అవకాశాన్ని పొందిన మనం ఆ కాలనీలో కానీ, ఆ నియోజకవర్గంలో కానీ, ఆ వార్డులో కానీ ఎటువంటి ప్రమాదకరమైన సంఘటనలు ఉన్నా కానీ వాటిపై వెంటనే స్పందించి సత్వర చర్యలు తీసుకొని ఆ ప్రమాదాలకు పరిష్కారం చూపించినప్పుడు మనం చేస్తున్న పదవులకి ఇంకా మరింత వన్నె తెచ్చేలా ఎంతో గౌరవ మర్యాదలు మనం ప్రజల దగ్గర నుంచి పొందగలుగుతాము. బాధ్యతాయుతమైన పదవుల్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఎటువంటి ఆలస్యం లేకుండా ఇటువంటి ప్రమాదాలపై స్పందించి వెంటనే వాటికి పరిష్కారాలు చూపించాలని అందరినీ కోరుకుంటున్నాము. అలాగే ఈ సోషల్ మీడియాలో నేను పోస్ట్ చేస్తున్న ఇటువంటి వీడియోలను సంబంధిత అధికారులకు చేరే వరకు షేర్ చేస్తున్న మా సోషల్ మీడియా అభిమానులందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీరందరూ బాగుండాలని కోరుకుంటూ మీ Uddandu. Thank you.